వాళ్ళ మాటలు తప్ప.
ఆధారాలు ఏం ధ్వంసం చేయలేదా మీరు?
ఎక్కడ చేసిర్రు? ఎవరు చేసిండ్రు?
మూసీలో పారేసిర్రు, హార్డ్ డిస్క్లు అన్ని తీసుకుపోయాను.
ఎవరు పారేసిర్రు, ఎవరు ఏం చేసిర్రు మాకేం తెలుసు, మాకు సంబంధం లేదు. ఒకవేళ చేసిన వాళ్ళు అయితే వాళ్ళకు ఉంది కదా, పవర్ ఉంది కదా ఏదైనా చేయడానికి, యాక్షన్ తీసుకోవడానికి ఏదైనా కూడా. ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఇవన్నీ చేసినామని అంటున్నాం, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అన్ని యాక్సెస్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా అన్ని సోర్సెస్ ఉంటాయి కదా దాన్ని కనుక్కోవడానికి. ఎందుకు చేయలేకపోతున్నారు? ఏం లేదు కాబట్టి అవి ఏం బయటికి రావట్లేదు. ఉండుంటే పక్కా వస్తాయి, లేవు కాబట్టి కేవలం దాన్ని డైవర్ట్ చేస్తూ మొత్తం మీరు ఈ లెవెన్ మంత్స్ నుంచి ఇదే డైవర్షన్ పాలిటిక్సే నడుస్తుంది రాష్ట్రంలో. ఇన్ కేస్ ఒక ఒక ప్రభుత్వము ప్రజల పక్షాన పనిచేస్తుంది అని అనుకోండి, ఏమేం జరగాల మీరు అన్నట్టు ఆ schemes, development, Hyderabad real estate పడిపోకుండా ఉండడం, ఇన్కమ్ రావడం, ఇవన్నీ జరగాలి. కానీ ఇవన్నీ ఏమైనా జరిగినా అంటే ఏం లేదు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఫోకస్ చేయడం, పార్టీలో ప్రశ్నించే వాళ్ళ మీద I mean అక్రమంగా కేసులు పెట్టడం, ఇవే జరుగుతున్నాయి రాష్ట్రం అంతటా కూడా. And more over police department వాళ్ళు కూడా ఏ ఇప్పుడు గవర్నమెంట్ చెప్పింది చేయాలి అని అని కొంతమంది అంటున్నారు. అంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం, మా ప్రభుత్వంలో అంత ఇంత అన్యాయంగా పోలీసు వాళ్ళు అయితే లేరు. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే చాలా మంచిగా, ఫ్రెండ్లీ పోలీసులను కూడా చాలా చక్కగా వాళ్ళు మేనేజ్ చేయగలిగినారు. మెయిన్ మెయిన్ శాఖలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు దాకా దాని మీద ఏం రివ్యూ లేదు. రాష్ట్రంలో అంతటా కూడా క్రైమ్ క్రైమ్ రేట్స్ పెరిగిపోయినాయి. ముఖ్యంగా హిందూ దేవాలయాలు పది సంవత్సరాల నుంచి ఎక్కడైనా హిందూ దేవాలయం మీద అటాక్ జరగడం చూసిరా మీరు? కానీ ఇప్పుడు కంటిన్యూగా బ్యాక్ టు బ్యాక్ హిందూ దేవాలయాల మీద అటాక్ జరుగుతుంది. ఇప్పటిదాకా కూడా దాని మీద ఏం యాక్షన్ లేదు. ఎవరు ఎవరు చేసిర్రు ఏంటిది అనేది ఏం లేదు. కానీ ఇష్యూస్ మాత్రం మా మీదనే, డైరెక్ట్ మా మీదనే వస్తున్నాయి. అంటే మాదే హైలైట్ అవుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులని అరెస్ట్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇవే మాత్రమే న్యూస్లలో కనిపిస్తున్నాయి. కానీ ఇట్లాంటివి ఏవైతే సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద జరిగే జారీ దాడులు ఏమైనా ఉన్నాయో, ఎవరు చేస్తున్నారు ఏంటిది మాత్రం ఎంక్వైరీ. పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా ఫెయిల్ ఫెయిల్యూర్ అయిపోయింది లెవెన్ మంత్స్ నుంచి. వన్ సైడెడ్గా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి వాళ్ళ గురించే పనిచేస్తారు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ల మీద యాక్షన్లు ఉంటాయి, కానీ మేము ఇచ్చిన కంప్లైంట్ల మీద యాక్షన్ ఉండదు. ఆ పేపర్లు పక్కకు పడేస్తున్నారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా గట్లే ఉండే,
అట్లా ఏం జరగలేదు. మీరు చూపియండి ఒకటి ఏదైనా ఇట్లా జరిగింది అని చెప్పేసి మీరు చూపియండి, నేను డెఫినెట్ గా చూపియండి. అట్లా ఏం జరగలేదు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏముంది అనేది ఎంక్వైరీ చేసుకొని యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మా మా మీద కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మేమందరం కూడా యాక్టివ్గా ఉంటాం. ప్రభుత్వం చేసే ఏదైనా కూడా మంచి కార్యక్రమాన్ని స్వాగతిస్తాం, అది చేయలేని దాన్ని కూడా చేస్తున్నంటే దాన్ని మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం ఏంటండి? వాళ్ళు చెప్పిన మాటలే కదా. ఇప్పుడు ఆయన ఒక గౌతమ్ గారు అని చెప్పేసి సోషల్ మీడియాలో ఇంకా వేరే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎవరైతే పబ్లిక్ మాట్లాడిన ఒపీనియన్స్ వీడియోస్ తీసి పెట్టడం జరిగింది.
హ్మ్.
కానీ దాన్ని వీళ్ళు ఏం చేసారు, కేసు పెట్టి రిమాండ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అది మేము మేము క్రియేట్ చేసింది కాదు కదా, వాళ్ళు మాట్లాడింది కదా. వాళ్ళు మాట్లాడింది మేము చెప్పడం కూడా మాకు ఆ ఫ్రీడమ్ లేదా?
హ్మ్.
మా ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు అట్లా అయిందా? ఆయననే కదా మొత్తుకుంటాడు. ఒక సీఎం అయి ఉండి అట్లా మాట్లాడడం కరెక్టా? పేగులు మెడలేసుకుంటా, గోళీలు ఆడతా, పండబెట్టి దొక్కుతా, ఇట్లా ఏ ముఖ్యమంత్రి అయినా మాట్లాడిండా?
హ్మ్.
మాట్లాడే పద్ధతి కూడా ఆయన ప పది మందిలో ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉండాలి. ఆయననే స్వయంగా చెప్తాను, నేను ముఖ్యమంత్రిని, నన్ను గుర్తించండి అని ఆయన చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఆయన చైర్ని ఆయననే ఆయనకున్న మర్యాదను ఆయన పోగొట్టుకుంటున్నాడు. మేము ఆ చైర్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాం, ఆ వ్యక్తికి ఇవ్వకపోవచ్చేమో కానీ ఆ చైర్కి అయితే చాలా రెస్పెక్ట్ ఇస్తాం.
హ్మ్.
కానీ అది కాపాడుకునే ప్రయత్నం ఆయన చేస్తలేడు. లూజ్ టాక్ చేస్తున్నాడు. పబ్లిక్లో ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము ఎంత, ఆయన మాట్లాడే మాటలు బట్టే ఇప్పుడు పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు.
హ్మ్.
ఆయన హుందాగా I mean ముందు ముందుకెళ్తే పబ్లిక్ కూడా అంతే ఇదిగా ఉంటారు. పబ్లిక్లో ఇప్పుడు భయం పోయింది.
హ్మ్.
ఆ సీఎం రేవంత్ రెడ్డి కదా కొట్టమంటుండు చేయమంటుండు మాకేందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు దాడులు జరుగుతున్నాయి.
ఓకే. సరే, ఈ విషయాలను ఒకసారి పక్కన పెడితే, ఒకవేళ మీరు అసలు అక్రమమా మరి న్యాయమా అన్యాయమా అనేది కోర్టు నిర్ధారిస్తుంది. సరే, వీళ్ళు ఏదైతే చేస్తున్నారో ఇప్పుడు పావులు కలుపుతున్నారో దాని ప్రకారం కేటీఆర్ గారు జైలుకు పోతే ఏం చేస్తారు అప్పుడు? బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది
ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయే అవకాశం లేదు.
ఒకవేళ పోతే?
పోయే అవకాశం అయితే లేదు.
పోతే
చెప్పేది నేను, పోయే అవకాశం లేదు. పోతే పోతే ఏముందండి, మేము లీగల్గా కొట్లాడతాం. మా పార్టీ నాయకులు అందరూ ఉన్నారు, వాళ్ళు ఏం డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్స్ మీద పనిచేస్తాం. మా అన్న కూడా క్లియర్గా చెప్తున్నాడు, నేను ఎక్కడ ఏం తప్పు చేయలేదు, వాళ్ళు వన్ సైడెడ్గా నన్ను లోపల వేసే ప్రయత్నం చేస్తున్నాడు. పోతా, మంచి యోగా చేసుకో, ఫిట్గా అయ్యి బయటికి వచ్చి పాదయాత్ర చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఆ కేసులు పెట్టి లోపలేయాలన్న భయం కూడా వీళ్ళకి పట్టుకుంది.
ఈసారన్నా అంటే ఇప్పుడు
వేస్తే అదే మైలేజ్ వాళ్ళకి అవుతుంది అని చెప్పేసి, అందుకని వెయ్యాలా వద్దా వెయ్యాలా వద్దా అని రోజుకొక లీకులు వాళ్ళు కూడా ఇచ్చకుండా బయటికి వదులుతా ఉన్నారు. అసలు చే అసలు చేసే స్కోపే లేదు. అంటే ఏదైనా కేసు పెట్టి చేసే స్కోపే లేదు. మీరు చూడండి ఎన్నో ఏదైనా బాంబులు వేసినా అన్ని తుస్సాన్ని ఇంకా వాళ్ళే చెప్పారు, మేము ఏవో ఎన్ని బాంబులు వెళ్తున్నాయి అన్ని బాంబులు వెళ్తున్నాయి అన్ని తుస్సు బాంబులే, అందుకని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎట్లా ఎట్లా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫోకస్ మా మీద కంటే ప్రజల మీద పెడితే బాగుంటుంది. డెవలప్మెంట్ అయితే రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారు. వాళ్ళు పెట్టిన ఏది I mean income sources ఏవైతే వేరే దేశాల నుంచి మనకు వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ మీద ఫోకస్ పెట్టినా కొద్దో గొప్ప మన ఇన్కమ్ గ్రోత్ పెరుగుతుంది, ఇంకో పది మందికి మంచి చేసే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు కూర్చొని రోజు రాత్రంతా కూడా కేటీఆర్ గారిని ఏం చేయాలా, కేసీఆర్ గారిని ఏం చేయాలా, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మనోభావాలను ఎట్లా దెబ్బతీయాలని
కేటీఆర్ గారిని అంటే ఒప్పుకుంటా కానీ కేటీఆర్ గారిని అంటే ఒప్పుకుంటా కానీ ఏం చేయాలని ఆలోచిస్తుంటే చేస్తుండొచ్చు, ఒకవేళ ఆ రకమైన ఆలోచన చేస్తుండొచ్చు. కానీ కేసీఆర్ గారిని ఏమన్నా చేయాలని ఆలోచిస్తుండొచ్చా? అసలు బయట పబ్లిక్లో ఉంటే కదా ఆలోచన చేయడానికి, ఆన్ ఫీల్డ్ ఉంటే కదా ఉన్నాడా?
చేస్తున్నారు కదండి. పబ్లిక్లో పబ్లిక్లో ఎందుకు లేడండి? మీరు చూస్తున్నారు కదా, రోజు చూస్తే కేసీఆర్ ఉంటే బాగుండు అని అంటున్నారు వాళ్ళు.
అసలు కే అసలు అసలు మరి కేసీఆర్ ఎందుకు రావట్లేదు?
కేసీఆర్ గారు ఇప్పుడు నేను ఒకటి చెప్తా వినండి,
అట్లీస్ట్ ఇప్పుడు నేనేమంటున్నా, సామల హేమ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ స్టాండ్ అయితే తీసుకున్నారో, కల్వకుంట్ల తారక రామారావు గారు ఏ స్టాండ్ తీసుకున్నారో, తన్నీరు హరీష్ రావు గారు ఏ స్టాండ్ తీసుకున్నారో, ఎవరి పాత్రలు తగ్గట్టు వాళ్ళ పాత్ర పోషిస్తున్నప్పుడు మరి కేసీఆర్ గారు ఎందుకు ఆ పాత్రకు బాధ్యత వహించట్లేదు?
కేసీఆర్ గారు చెప్పడం వల్లనే వారి డైరెక్షన్స్ మీదనే మేము మేము పనిచేస్తున్నాం. ఇది మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ కాదు కదా. ఫస్ట్ మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉన్నా కూడా, మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని తట్టుకోమనండి కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అంటే బ్యాక్ ఎండ్ లో ఉండి జస్ట్ చెప్తున్నాడు అంతే.
మేము అడిగే ప్రశ్నలని సమాధానం చెప్పమని, ఆ తర్వాత కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఆ సమాధానం వీళ్ళు ఎత్తుక్కోవాలి. ఇంకా ఇక్కడ కూడా ఇక దొరికే వాళ్ళు ఆయన వచ్చి ఆన్సర్ చేస్తే కేసీఆర్ గారు వస్తే. సో వాళ్ళకి మమ్మల్ని తట్టుకునే ధైర్యమే లేదు, ఇక కేసీఆర్ గారిని వస్తే ఏం తట్టుకుంటారు?
మరి ఒకవేళ కేటీఆర్ గారిని జైల్లో వేస్తే అప్పుడన్నా బయటకు వస్తాడా?
అండ్ మోర్ ఓవర్ ఆహా మోర్ ఓవర్ మోర్ ఓవర్ మోర్ ఓవర్ ఇప్పుడు కేసీఆర్ గారు రావట్లేదు, ఎందుకు వస్తలేరు అని అన్నారు. అప్పుడు ప్రభుత్వం రాగానే వచ్చి మేము ప్రజల పక్షాన మాట్లాడితే వాళ్ళు అన్న మాట ఏంది, మా ప్రభుత్వం వచ్చి ఇప్పుడే మీరు ఇప్పుడే మమ్మల్ని ప్రశ్నిస్తారా అని అన్నారు. సరే అని కామున్నాం అనుకోండి, ప్రజలు ఏమంటారు, మీకు ప్రతిపక్షం ఎందుకు ఇచ్చినాం, మరి మా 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 తరఫున మాకు అన్యాయం అవుతుంటే కొట్లాడాలి కదా అని అన్నారు. మా నాయకుడు ఏం చెప్పిండు, మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి కనీసం ఒక ఏడాది టైం ఇవ్వాలా, వాళ్ళు చేసే పనులన్నీ చూసి ఆ తర్వాత మాట్లాడతాను. మా కేసీఆర్ గారు సైలెంట్ ఉన్నారు. సైలెంట్ అంటే ఆయన మాత్రమే సైలెన్స్ ఉన్నారు, కానీ మేమందరం అయితే పనిచేస్తున్నాం కదా, ఆయన ఆయన తయారు చేసిన వ్యక్తుల మీద, లీడర్ల మీద మేమందరం మాట్లాడుతున్నాం కదా. సో ఇప్పుడు మమ్మల్ని తట్టుకోలేని వ్యక్తి కేసీఆర్ గారు వస్తే ఇంకా ఏం తట్టుకుంటాడు? అండ్ మో మేము తలుచుకునే దానికి ఒకటి ఇంకొకటి
కానీ మరి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు అంటున్న మాట ఏంటంటే, కనీసం రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించడానికి కూడా కేసీఆర్ కు ధైర్యం లేదు, అందుకే కనీసం నా పేరు తీయడు, నా జోలికి రాడు, నాకు ఎదురుపడ్డా అంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే రోజుకి మాకంటే ఎక్కువ కేసీఆర్ గారిని తలుచుకునేది రేవంత్ రెడ్డి గారే. ఆయన రేవంత్ రెడ్డి గారే.
రేవంత్ రెడ్డి
ఆయన రోజు ఏం చెప్తారు, కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అని. సైలెంటే ఉన్నాడు కదా, ఆయన బయటికైతే వస్తలేడు కదా, కామ్గానే ఉన్నాడు, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. మరి ఊకెందుకు ఆయన పేరు తలుచుకుంటా? ఇప్పుడు ఆయనకి ఆయన రాజకీయం అంటే ఆ రోజు గడవాలి అని అంటే కేసీఆర్ గారి పేరు తలుచుకుందే ఆయన రోజు అయితే గడవదు. ఎందుకంటే ఆ ఆ కేసీ గారి కేసీఆర్ గారి పేరుతోనే ఆయనకు మైలేజ్ వస్తుంది. మీకు అది అర్థం అవ్వట్లే. ఆయన ఆయన పేరుతో కాదు, ఆయన చేసే పనులతో కాదు, కేసీఆర్ గారి పేరుతోనే ఆయనకు మైలేజ్ వస్తుంది.
రేవంత్
కాబట్టి రోజు ఆయన పేరు తలుచుకుని ఆయన నిద్రలో కూడా అంటే మా కేసీఆర్ గారి సైలెన్స్ అంత భయపెడుతుంది అనమాట ఆయనని.
అంతేనా?
అఫ్ కోర్స్ కదా, ఇప్పుడు మేము అంతే కదా, ఆయన సైలెంట్గా చూస్తున్నారు.
సైలెన్సే భయపడుతుందా?
బయటికి వచ్చిన తర్వాత ఆయన అడిగే ప్రశ్నలకు ఆయన దగ్గర ఆన్సర్లు ఉంటాయో చూడాలి మేము ఖచ్చితంగా. మేము కూడా టైం ఖచ్చితంగా వస్తారండి, ఖచ్చితంగా.
వస్తాడా అసలు కేసీఆర్ బయటకు వస్తాడా ఇప్పటంతలా? ఎప్పుడు వస్తాడు అంటే ఒకవేళ కేటీఆర్‌ను కేటీఆర్‌ను జైల్లో వేస్తే మనం బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
వన్ ఇయర్ టైం మా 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 కేసీఆర్ గారు ఆల్రెడీ చెప్పినారు, వన్ ఇయర్ వాళ్ళకి గవర్నమెంట్కి టైం ఇవ్వాలి, వన్ ఇయర్ కాగానే వస్తామని చెప్పినాం.
హ్మ్.
మధ్యలో కూడా వచ్చిండ్రు, అడిగిండ్రు, మధ్య మధ్యలో మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అడగాల్సింది అడుగుతున్నారు. మా మా సైడ్ నుంచి మమ్మల్ని అడిగి అడిగి అంటే మా మాకు డైరెక్షన్స్ ఇచ్చి మమ్మల్ని కూడా ఫీల్డ్లోకి వదులుతున్నాడు.
హ్మ్.
సో ఆయన ఆయన ఇప్పుడు మేము అందరం సైలెంట్ ఉంటే అప్పుడు మీరు అడగాల, ఏ ఎందుకు అసలు ఎవరు ఏం మాట్లాడతారు, మేము అందరం మాట్లాడుతున్నాం కదా, ఫస్ట్ మమ్మల్ని ఎదుర్కోనివ్వండి, ఆ తర్వాత కేసీఆర్ గారిని ఎదుర్కొంటారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా కేసీఆర్ గారు వస్తారు. అన్న జైలుకి పోడు, పోయినా కూడా పోకపోయినా కూడా ఆయన వన్ ఇయర్ టైం అడిగిండు కాబట్టి ఆ వన్ ఇయర్ టైం తర్వాతనే మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అది
అంటే చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, కవిత గారు జైల్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, పెద్దగా ఆసక్తి కూడా చూపట్లేదు అని కొందరు అన్నారు. ఆ రకమైన వార్తలు వచ్చినాయి. మరి ఇప్పుడు కేటీఆర్ కూడా జైలుకు పోతే కేసీఆర్ అట్లే మౌనంగా ఉంటాడా? ఏమైనా యాక్షన్ తీసుకునే ఉంటుందా?
అంటే మేము అందరం ఉన్నాం కదా, కేసీఆర్ గారే మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మా అన్నకి మా అన్నకి మేము అందరం తోడున్నాం కదా.
బట్ సరే, ఒక్కసారి ఒక్క ఒక్కసారి రాజకీయాలు పక్కన పెడితే యాజ్ ఏ ఫాదర్ ఆయనకు ఆ రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది కదా, ఒక బీఆర్ఎస్ నాయకుడు కదా.
ఉంటుంది. ఆయనకు కూడా బా ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగా మన మన తెలిసిన వ్యక్తికి ఏదైనా జరిగితే మనం అయ్యో అని అంటాం. ఆయన ఇంకెంత బా ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండొచ్చు అంటే కూర్చొని ఏడవాలా మనము?
మరి ఆ బాధ ఎందుకు బయటికి కనపడలేదు ఎప్పుడు కూడా? అట్లీస్ట్ ప్రశ్నించాలా?
ప్రశ్ని మేము ప్రశ్నిస్తున్నాం కదా, ప్రశ్నిస్తున్నాం కదా, మేము మేము ప్రశ్నిస్తున్నాం. మేము ప్రశ్నిస్తే ఒకటి, మా కేసీఆర్ గారు ప్రశ్నిస్తే ఒకటి. ఆయన మాట్లాడినా మేము మాట్లాడినా ఒకటే. ఆయన తయారు చేసిన వ్యక్తులు మేమందరం, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఆయన ఏం చేయాలనుకుంటున్నా ఆయన కన్ను చూపులతో చెప్తారు కాబట్టి మేము దాని దాని ప్రకారమే మేము పనిచేస్తాం.
కనుచూపులతోనే మీకు చెప్పేస్తాడా ఏం చేయాలో?
మేము ఒప్పుకుంటాం. మేము ఆయన స్టడీ చేసాం, దగ్గరగా చూసినాం కేసీఆర్ గారిని. ఆయన ఆలోచన విధానం ఏంటనేది మాకు కేటీఆర్ గారికి తెలుసు. ఆయన ఇమీడియట్గా మాకు చెప్తారు, మేము కూడా ఆ ప్రకారమే మేము పనిచేస్తాం. సో ఎవరికైనా పెయిన్ఫుల్ ఉంటుందండి ఆ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, కానీ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేసే చేస్తారు అనేదే ఇంపార్టెంట్. మేమేమి ఏమంటారంటే దాన్ని అంటే మా వీక్నెస్ని చూడాలనే ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది మేము కనిపించకుండా మేము దాన్ని ఎంత స్ట్రాంగ్గా వాళ్ళని ఎదుర్కొంటున్నాం అనేదే వాళ్ళకున్న భయం అంతా. సో అది జరిగేది.
రాజకీయంలోకి వచ్చారు, మాటలు బాగా మాట్లాడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోతుందా?
టెన్ ఇయర్స్ అయిపోయింది.
ఎట్లా ఉంది అప్పుడంతా ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్, ఇది ఇప్పుడేమో అంత పాలిటిక్స్, అసలు దానికి దీనికి అసలు పొంతనే ఉండదు కదా.
అవును అవును.
మరి ఎట్లా ఉంది?
సా దేంది దానికే కదా. సాఫ్ట్వేర్ అన్నప్పుడు నాలుగు గోడల మధ్య, ఓన్లీ నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మధ్యలో నా ప్రొఫెషన్ అంతా నడిచేది. ఇప్పుడు అట్లా కాదు, నేను ఒక